అందరికీ నమస్కారం, నేను మీ P D R. Welcome to our channel. మనం ప్రస్తుతానికైతే కాకినాడ పోర్టులో సెవెన్ గోడంలో అయితే ఉన్నాం. ఇక్కడైతే పంచదార అన్లోడింగ్ జరుగుతుంది. ప్యారీ రిఫైనరీకి చెందిన షుగర్ను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి ఇతర దేశాలకైతే ఎగుమతి చేస్తారు. చూస్తున్నారు కదా, మన జట్టు కూలీలు అయితే అందరూ కూడా శ్రామికులు అయితే పంచదారని అన్లోడ్ చేసి కన్వేయర్ మీదుగా వస్తున్న బస్తాలను నెట్టు కడుతున్నారు. ఈ వర్క్ ఎలా జరుగుతుందో మీరు ఒకసారి చూడండి. లారీలో నుంచి బస్తాలను అయితే కన్వేయర్ మీదకి దింపుతున్నారు. ఇలా దింపిన బస్తాలని, కన్వేయర్ మీదుగా వచ్చిన బస్తాలని మన శ్రామిక సోదరులు ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో జాగ్రత్తగా పేర్చుకుంటూ పోతారు కన్వేయర్ మీద. చూస్తున్నారు కదా, మన సోదరులు ఎంత చక్కగా దీనిని స్టోర్ చేస్తున్నారో. ఇక్కడి నుంచి తర్వాత మళ్ళీ కాకినాడ షిప్ దగ్గరకు మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసి షిప్పు జట్టీకి ఉన్నప్పుడు దీన్ని ఈ షుగర్ని అంతా తీసుకెళ్ళి షిప్కి ఎగుమతి చేస్తారు. దీనివల్ల అయితే చాలామంది కూలీలకు ఉపాధి అయితే లభిస్తుంది. చాలామంది కూలీలు ఈ కాకినాడ పోర్టు పైన ఆధారపడి ఉంటారు. చూసారు కదా, మిగతా పోర్టులో అయితే కూలీలకు సరైన పద్ధతిలో అమౌంట్లు ఇవ్వడం జరగదు. కానీ కాకినాడ పోర్టులో అయితే కూలీలకు స్వర్గధామం. ఇక్కడ ఎవరు కూడా పది పైసలు కూడా ఎవరిది కూడా చోరీ చేయడం కానీ లాంటివి ఉండవు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇక్కడ లభిస్తుంది. అందుకనే ఇతర ప్రాంతాల నుంచి కూడా వలస కూలీలు ఇక్కడికి వచ్చి పోర్టులో పనిచేస్తారు. మీరు చూస్తున్నారు కదా, ఇది ప్యారీ కంపెనీకి చెందిన షుగర్ అన్నమాట. వాళ్ళు ఇతర దేశానికి ఎగుమతి చేసుకోవడానికి ఇక్కడైతే స్టోర్ చేసుకుంటున్నారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, వైట్ రిఫైన్డ్ షుగర్ అని ఉంది, ప్యారిస్ కంపెనీకి చెందిన బ్యాగ్స్. చూసారు కదా, మా సోదరుడు అయితే మీకు హాయ్ చెప్తున్నాడు. ఎంత కష్టపడుతున్నారు కదా. ఇలాంటి కూలీలను చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుందో ఒక్కసారి మీరు మీ కామెంట్ని మాకు తెలియచేయండి, మీ అభిప్రాయాన్ని. కన్వేయర్ మీద వచ్చే బస్తాలను కాయడం చాలా కష్టంతో కూడిన పని. ప్రతి బస్తా ఒకదాని వెనకాల ఒకటి వస్తూ ఉంటుంది. చూసారు కదా, వెంట వెంటనే కాయకపోతే మీద పడిపోయే అవకాశాలు ఉంటాయి. దానివల్ల గాయాలు పాలవుతాయి. చాలా జాగ్రత్తగా ఇది పని చేయాలి. ఇది అందరూ ఈ పని అందరినీ అందరూ కూడా సూటబుల్ కారు, కొంతమంది మాత్రమే సూటబుల్ అవుతారు. చూస్తున్నారు కదా, ఒక ఒక శ్రామికుడు వచ్చేసి ఒక లారీకి దాదాపు అరవై ఎనభై బస్తాలు మొయ్యాలి. తర్వాత మళ్ళీ ఇంకో లారీని పెట్టుకుని అలా దిగుమతి చేస్తారు. చూస్తున్నారు కదా, కేవలం బస్తాకి రెండు రూపాయల ముప్పై పైసలు మాత్రమే రేట్ వచ్చేసి. ఒక్కొక్కసారి కూడా ఈ పని కూడా ఉండదు. కానీ ఎక్కడెక్కడి నుంచో కూలీలు తుని, నర్సీపట్నం, ఇటు కాకినాడ, రాజమండ్రి, మండపేట, అమలాపురం చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి కూడా వచ్చి కాకినాడ పోర్టుకు వచ్చి పని చేసి అయితే వెళ్తారు. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ thanks again. చూస్తున్నారు కదా, ఇలాగ పేర్చిన బస్తాలు ఎంత ఎత్తుగా కట్టారో చూస్తున్నారు కదా. అవి ఒక నలభై లారీలు, ఒక నలభై లారీలు, ఎనభై లారీలు బస్తాలు అవి. And thanks again.